Hi friends, welcome to Chef Pavan Boda. ఇవాటి special mutton fry piece biryani రెసిపీని చెప్తాను. ఈ biryani రెసిపీతో నేను చెప్తున్న ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేయండి. మీ హోమ్లో ఒక అద్భుతమైన biryani తింటారు. అందుకని ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఒక లైక్ వేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో 1.5 లీటర్ల వరకు వాటర్ని వేసి హీట్ అవుతున్నప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెద్ద పెద్దగా చాప్ చేసుకున్న మటన్ ముక్కల్ని వేసి ఉడకనివ్వండి. మటన్ ముక్కలు ఉడుకుతున్నప్పుడు ఓ 4 ఇలాచీలు, ఓ 5-6 లవంగాలు, ఓ 2-3 దాల్చిన చెక్క, ఓ స్పూన్ల మిరియాలు, ఓ 2 స్పూన్ల వరకు సాల్ట్ని వేయండి. ఫ్రెండ్స్, ఇదే సాల్ట్తో మనం రైస్ని కూడా కుక్ చేయాలి. అందుకని వాటర్లో కూడా చెక్ చేసి కూడా చివర్లో వేసుకోవచ్చు. ఓ 2 పొడవుగా చిరేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్ని, ఓ స్పూన్ల హోమ్ మేడ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసి బాగా వాటర్ మరుగుతున్నప్పుడు ఓ 2-3 స్పూన్ల వరకు ప్యూర్ దేశీ గీని వేసి ఓ 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసి బాగా కలిపి ఓ 10 నిమిషాల పాటు మటన్ మరగనివ్వండి. ఓ 10 నిమిషాల పాటు మటన్ ఉడికిన తర్వాత ఓ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకుల్ని చల్లేసి ఇంకో స్పూన్ల వరకు పుదీనాకుల్ని కూడా వేసి బాగా కలిపి గిన్నె మూత పెట్టేసి మళ్ళీ ఓ 5-6 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఓ 5-6 నిమిషాల తర్వాతనే మూత తీసేసి ఒక లెమన్ని సీడ్స్ రాకుండా చాప్ చేసి పిండేసి స్టవ్ ఆన్ చేసి మటన్ ఆల్మోస్ట్ 70-80% ఉడికిందా లేదా అని చూసి ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టండి. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో మటన్ కొంచెం హార్డ్గా ఉంటే ఉడకకపోతే మళ్ళీ ఓ 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఫ్రెండ్స్, మటన్ తీసేసిన ఇదే హాట్ వాటర్లో మనం biryani రైస్ కూడా కుక్ చేయాలి అని గుర్తుపెట్టుకోండి. అందుకని పారబోయకూడదు. ఈ హాట్ వాటర్లో biryani చేస్తే రైస్ చాలా టేస్టీగా అవుతుంది. స్మాల్ రిక్వెస్ట్, నేనే స్వయంగా ప్రిపేర్ చేసి ఇస్తున్న biryani బ్లాక్ మసాలా, biryani కచ్చా మసాలా పొడి కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నా వాట్సాప్ నంబర్కి, మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేనే స్వయంగా హై క్వాలిటీ మసాలాలు సెలెక్ట్ చేసి ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పటి వరకు దాదాపు 2000 మందికి పైగా మన మసాలాలు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ యూజ్ చేశారు. అంతమందిలో ఒకటంటే ఒక నెగిటివ్ రివ్యూ కూడా రాలేదు. చాలా బాగా అద్భుతమైన రివ్యూస్ వచ్చాయి మన మసాలాస్కి. USA, UK, Australia, Saudi, Singapore, మన ఇండియా నుండి. అందుకని ఖచ్చితంగా మసాలాలు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఫ్రై ప్రాసెస్ను స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసి హీట్ అవుతున్నప్పుడు ఓ 2 ఇంచుల సైజు గల దాల్చిన చెక్క వేసి ఓ 4 లవంగాలు, ఓ 2 బ్లాక్ ఇలాచి, ఓ 4-5 గ్రీన్ ఇలాచి చల్లేసి ఓ 10-15 సెకండ్ల పాటు ఫ్రై చేసి ఓ స్పూన్ల వరకు సాహి జీరాని చల్లేసి మళ్ళీ ఓ 5-6 పొడువుగా చిరేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్ని చల్లేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. కొద్దిసేపటికి ఓ 200 గ్రాముల వరకు చిన్న చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని చల్లేసుకొని ఓసారి కలిపి కడాయి మూత పెట్టేసి ఫ్రై చేయండి ఓ నిమిషం పాటు.
ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఈ ఆయిల్ మిశ్రమంలో బాగా మగ్గి లైట్ బ్రౌన్ కలర్లో రావాలి. అలా ఫ్రై చేయండి నెమ్మదిగా కలుపుతూ. కొద్దిసేపటికి ఓ స్పూన్ల వరకు హోమ్ మేడ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని చల్లేసుకొని ఓ నిమిషం పాటు నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేయాలి. కొద్దిసేపటికి కాసేపటికి అంటే చిటికెడు సాల్ట్ని వేసి ఓసారి కలుపుకొని ఓ స్పూన్ల వరకు పసుపు పౌడర్ చల్లేసి ఓ నిమిషం పాటు స్టవ్ టోటల్లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకొని ఓ 2 స్పూన్ల వరకు అంటే మీ టేస్ట్కి సరిపడా కారంని చల్లేసుకొని స్టవ్ టోటల్లో ఫ్లేమ్లోనే ఈ ఫ్రై టోటల్ ప్రాసెస్ని చెయ్యండి. ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ వాటర్లో ఓ 70-80% ఉడికిన పెద్ద పెద్దగా చాప్ చేసుకున్న మటన్ ముక్కల్ని చల్లేసి ఓ 5-6 నిమిషాల పాటు నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఓ 5 నిమిషాల తర్వాత ఓ స్పూన్ల వరకు biryani గరం మసాలాల్ని చల్లేసుకోవాలి. ఈ గరం మసాలాని జస్ట్ ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు పౌడర్ చేసి బరకగా చేసి వేయండి. biryani మసాలా వేసి ఓ టీ స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ చల్లేసుకొని కొద్దిగా మటన్ మసాలాని చల్లేసుకొని బాగా కలిపి ఓ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఓ 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ పౌడర్ని చల్లేసుకొని ఓ 2-3 స్పూన్ల వరకు పుల్లని పెరుగు వేసి బాగా కలిపి స్టవ్ టోటల్లో ఫ్లేమ్లోనే పెట్టి ఓ 5-6 నిమిషాల పాటు మటన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేటట్టు కలిపి ఫ్రై చేయండి. ఓ 5 నిమిషాల తర్వాత కొద్దిగా పుదీనాకుల్ని చల్లేసి కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టండి. ఫ్రెండ్స్, ఈ మటన్ ఫ్రైని మనం నెక్స్ట్ చేసే biryani రైస్లో కలపాలి. biryani రైస్ కుకింగ్ ప్రాసెస్లో మళ్ళీ సపరేట్గా వేరే ఏ మసాలాలు వేయనక్కర్లేదు. బాగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ బాగా మరిగాక ఓ కిలో వరకు బాస్మతి రైస్ని శుభ్రంగా ఓ 4 సార్లు కడిగి ఓ గంట పాటు నానబెట్టుకున్న రైస్ని వేసి ఓ 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో నెమ్మదిగా కలుపుతూ కుక్ చేయండి. ఓ 10 నిమిషాలకి ఆల్మోస్ట్ 80% రైస్ కుక్ అవుతుంది. అప్పుడు కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని చల్లేసి కొద్దిగా సాహి జీరని యాడ్ చేసి ఓ 2 స్పూన్ల వరకు ఘీని చల్లండి. ఘీ వేసిన తర్వాత కొద్దిగా షాఫ్రాన్ లేదా ఫుడ్ కలర్ని చల్లేసి స్టవ్ టోటల్లో ఫ్లేమ్లోనే పెట్టి మళ్ళీ తవ్వా మీద ఓ 5-6 నిమిషాల పాటు కుక్ చేయండి. 5-6 నిమిషాల తర్వాత తవ్వా మీద పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా. అప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ని చల్లేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మటన్ ముక్కల్ని చల్లేసి మళ్ళీ ఓసారి కలుపుకొని పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్న బాస్మతి రైస్ మీద నుండి చల్లేసుకొని ఓసారి హండీలో కలిపి సర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ biryani రైస్లో మటన్ ముక్కల్ని కలిపిన తర్వాత వేడి వేడిగా రైతాతో లేదా మిర్చి కసాలన్ కాంబినేషన్గా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. By the way friends, small request, నేనే స్వయంగా చేసిస్తున్న biryani మసాలాలు, చికెన్ వెజ్ కర్రీ మసాలాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయండి. Thank you for watching. Chef Pavan Boda, please support me.